Welcome to Praja Chaitanyam. Partha Das ప్రముఖ సెఫాలజిస్ట్, ఐఐఎం బెంగళూరులో తన విద్యను కొనసాగించుకుని రాజకీయ సర్వేలలో అతని ఒక క్యాపబిలిటీని మళ్ళీ నిరూపించుకున్నాడు. అలాగే 2023లో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో అతను ప్రీపోలే అంటే ఎలక్షన్ అవ్వకముందే అతను ఒక పోల్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది, ఏ పార్టీకి ఎన్ని స్థానాలు అవుతాయి, ఎంత పర్సెంట్ ఓట్ బ్యాంక్ అవుతుంది అని అతను ముందుగానే సర్వే చేశాడు. అలాగే ఇక్కడ చూసుకుంటే మనం 2023 తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్లో ఆయన కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ వచ్చి కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ వచ్చి కేవలం 68 సీట్లకు వచ్చి, అలాగే బీఆర్ఎస్ పార్టీకి 37.4% మాత్రమే ఓట్ బ్యాంక్ పోలయ్యి 40 సీట్లకు మాత్రమే పరిమితం అవుతుందని, అలాగే బీజేపీ పార్టీకి 13.8% పోల్ పర్సెంట్ అయ్యి 4 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని చెప్పి, అదేవిధంగా ఎగ్జాక్ట్ పార్థాదాస్ ఏ విధంగా అయితే అతని సర్వేని అతని అనాలిసిస్ని జోడించి రిజల్ట్ చెప్పాడో సేమ్ అదే రిజల్ట్ 2023 డిసెంబర్లో అక్కడున్న కాంగ్రెస్ పార్టీకి 39.8, అంటే అతను చెప్పినది దాదాపు దగ్గరగా 40% అతను చెప్పాడు. అతనికి 39.8% అంటే 65 సీట్లతో కాంగ్రెస్ మిత్రపక్షం కలిపి 65 సీట్లు వచ్చి, బీఆర్ఎస్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పాడు 37.4% వస్తాయి. అలాగే అదేవిధంగా బీఆర్ఎస్ 37.4% 39 సీట్లతో మాత్రమే. అలాగే బీజేపీకి 4 సీట్లు వస్తాయని చెప్పారు. అలాగే ఇక్కడ బీజేపీకి 8 సీట్లు వచ్చి ఎంఐఎంకి 7 సీట్లతో పరిమితమైంది. ఇదే పార్థాదాస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా సర్వే చేసి అతని యొక్క అనాలిసిస్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎటువైపు ఉన్నాయి, అసలు ఏ పార్టీకి ఎంతవరకు పోలైంది, అసలు ఎంతవరకు ఓట్ బ్యాంక్ ఉంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, జిల్లాల వారీగా వివరణ ఇచ్చుకుంటూ వచ్చాడు. అంటే అతని క్రెడిబిలిటీ ఎలా ఉందంటే అతను చెప్పింది చెప్పినట్లుగా జరిగింది, అతన్ని చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. పార్థాదాస్ ఎప్పుడైతే తెలంగాణలో అతని సర్వేను చాలా కరాఖండిగా చెప్పి దానికి అది సక్సెస్ వైపు ఎలా వెళ్ళిందో, ఇప్పుడు ఆంధ్రాలో కూడా అతను చేసిన అనాలిసిస్ సర్వే కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు దాని గురించి చూద్దాం. దాని గురించి మరింత విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు శ్యామ్ గారు మన స్టూడియోలో ఉన్నారు. శ్యామ్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే. పార్థాదాస్ గారు వండర్ఫుల్ సెఫాలజిస్ట్. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి ప్రిడిక్షన్ ఇచ్చారు. దానికన్నా ముందుగా has given wonderful survey regarding this pre election and post election రెండు.
Yes,
A senior patient is junior doctor. తెలంగాణలో జరిగిన ఎలక్షన్ యొక్క రిజల్ట్ని ఖచ్చితంగా అంచనా చేసిన వ్యక్తి ఈ పార్థాదాస్. పార్థాదాస్ ఐఐఎం బెంగళూరు నుంచి ఆయన చదువుతున్నారు. ప్లస్ తను original psephologist, so called survey reports ఇస్తున్న, So called survey reports submit చేస్తున్న, స్టడీ రిపోర్ట్స్ పేరుతోటి సబ్మిట్ చేస్తున్న చాలామందికి ఇది సూట్ అయిన ఆన్సర్. సెఫాలజిస్ట్ పార్థాదాస్ గారు ఇచ్చిన ఖచ్చితమైన అంచనాలు, రుజువైన అంచనాలు మనకు రెండు విధాలుగా కనపడుతున్నాయి రవి గారు.
Yes yes
కాంగ్రెస్కి ఆయన ఖచ్చితంగా 39.8% ఓటింగ్ని కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది ఆ రోజున. 40.1%. బీఆర్ఎస్ 37.4% వస్తుంది అని చెప్పి ఆ రోజున అంచనా వేశారు. బీఆర్ఎస్ 37.4 ఎగ్జాక్ట్లీ పోల్ అయిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. 13.9 ఆయన, 13.7, 13.8 ఆయన అంచనా వేశారు. బీజేపీకి 13.9 అంచనా.
BRS
ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ అంచనాలు ఏ విధంగా పార్థాదాస్ గారు ఇచ్చారు ఈ రోజున మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రంలో రకరకాల సర్వేలు వస్తున్నాయి, రకరకాల వ్యక్తులు వస్తున్నారు మీ ముందుకి. ఏ సర్వేని ఎంత పరిగణలోకి తీసుకోవాలి అనే దాన్ని కూలంకషంగా మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేస్తాం. డిస్ట్రిక్ట్ వైడ్గా ఇక్కడ చాలా చక్కగా ఈ గ్రూప్ని వీళ్ళు హైలైట్ చేసుకుంటూ సర్వే చేశారండి. డిస్ట్రిక్ట్ వైడ్గా ప్రేక్షకులు గమనించండి, ఇది పార్థాదాస్ సర్వే, ఇది praja chaithanyam సర్వే కాదు, అంటే మా సర్వే కాదు, ఇది పార్థాదాస్ అనే వ్యక్తి సెఫాలజిస్ట్ చేసిన సర్వే. దీనిలో కొంత వెసులుబాటు వైఎస్ఆర్సీపీకి ఉండొచ్చు, కొన్ని డిస్ట్రిక్ట్స్లో వెసులుబాటు టీడీపీకి, జనసేన పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు.
TDP పార్టీకి. ఎస్.
కాకపోతే ఇది అంచనా మాత్రమే. ఇక 5 రోజుల్లో ఎలక్షన్ ఉంది. ఈ అంచనాలని పార్థాదాస్ ఇచ్చిన సర్వే రిపోర్ట్లని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. Okay, let us go to start with Vizianagaram.
Uttarandhra. Yes, చెప్పండి శ్యామ్ గారు.
ఉత్తరాంధ్రలో మనకి 9 సీట్లు ఉన్నాయి విజయనగరంలో. విజయనగరంలో 9 సీట్లకు గాను ఇక్కడ 2 నుంచి 3 స్థానాల్లో టీడీపీ అలయన్స్ విజయం సాధించబోతుందని చెప్తున్నారు. 6 నుంచి 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతున్నారు.
ఎస్
నార్మల్గా ఉత్తరాంధ్ర టెండెన్సీ, అనంతపూర్ టెండెన్సీ లేదా గోదావరి జిల్లాల టెండెన్సీ, నార్మల్గా ఈ 4 ప్రాంతాల్లో వచ్చే టెండెన్సీని బేస్ చేసుకొని టీడీపీకి ఒకవేళ అనుకూలంగా ఉంటే టీడీపీ అలయన్స్ విజయం సాధించాలి. లేదు దానిలో 50-50 వచ్చినా సరే వైఎస్ఆర్సీపీకి క్లియర్ మెజారిటీ. ఎందుకంటే నేను చెప్పిన ఈ జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో క్లియర్ కట్ ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి కనబడుతుంది, ఇంక్లూడింగ్ కృష్ణ.
ఎస్ ఎస్
ఇప్పుడు విజయనగరంలోకి వచ్చినట్లయితే మనం విజయనగరం 6 నుంచి 7 స్థానాలు. యాక్చువల్గా పార్థాదాస్ గారు ఇది ప్రీపోల్ సర్వేని నిర్వహించిన విధానం మనకు కనపడుతుంది. 9లో 3, 2 నుంచి 3 అంటున్నారు. Let us take 3.
Yes ఇక్కడ 6 వస్తాయి.
ఇక్కడ 3 వస్తే ఇక్కడ 6 అవుతాయి. ఓవరాల్గా చూసినట్లయితే మీకు 70 ఓవరాల్గా చూసినట్లయితే విశాఖపట్నం మీకు శ్రీకాకుళం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అనంతపూర్లో మీకు ఎడ్జ్ కనపడవచ్చు. కానీ మిగతా జిల్లాల్లో ఎక్కడ క్లియర్గా చిత్తూరుతో పోలిస్తే చిత్తూరు, వైఎస్ఆర్ కడప అండ్ ప్రకాశం, కృష్ణాలో మీరు చూసినట్లయితే కృష్ణాలో క్లియర్ కట్ ఎడ్జ్ 11 నుంచి 12 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. కృష్ణాలో చాలా కేటగారికల్గా సర్వే రిపోర్ట్ చాలా క్లియర్గా ఉంది. Once again I'm telling you, this is Partha Das survey which was given in clear cut survey, prepoll survey Telangana ఎలక్షన్స్లో exactly ఆయన ప్రిడిక్ట్ చేసిన ఆన్సర్స్ వచ్చాయి ఇక్కడ.
Yes yes.
కాకపోతే ఇది ప్రీపోల్ అంచనా, ఆయన పార్థదాస్ గారు ఇచ్చిన ప్రీపోల్ అంచనాలని మనం ప్రేక్షకులకు అందిస్తున్నాం.
అలాగే విశాఖపట్నానికి వచ్చేసరికి మొత్తం 17 స్థానాలు ఉంటాయి అసెంబ్లీ స్థానాలు. అందులో 6 నుంచి 7 వరకు వైఎస్ఆర్సీపీకి, 8 నుంచి 9 వరకు టీడీపీ పార్టీకి వచ్చేలా ఉందని చెప్పి ఈయన సర్వేలో తెలింది.
కానీ ఇక్కడ చెప్పాలంటే సార్, విశాఖపట్నం స్టీల్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పిన విశాఖపట్నంలో గనుక ఒకవేళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ గనక ఎక్కువ సీట్లు సాధించగలిగితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మనం కోల్పోబోతున్నాం. క్లియర్గా అర్థం చేసుకోండి ఓటర్లు, దయచేసి దీన్ని పూర్తిగా సమగ్రంగా అర్థం చేసుకోవాలని రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని భారతదేశంలోనే తలదన్నే రాజధానిగా విశాఖపట్నాన్ని చూపించాలనుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు
విశాఖపట్నం మీద కొన్ని అవాకులు చెవాకులు పేలుతూ విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని ప్రత్యేకంగా ప్రైవేటీకరిస్తామని ముందుకొచ్చిన బీజేపీతో జతకట్టిన టీడీపీని పూర్తిగా మంట కలపవలసిన పార్టీ లేదా టీడీపీని పూర్తిగా బయటకు పంపించాల్సిన శక్తులు ఎవరైతే ఉన్నాయో మీ చేతిలో ఉంది.
బీజేపీ పార్టీ
రేపు 13వ తారీఖు జరగబోయే ఓటింగ్లో క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ సర్వే మాత్రం విశాఖపట్నంలో కొంతవరకు టీడీపీకి ఎడ్జ్ కనపడుతుంది, కానీ ఓటర్లు ఈ విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
ఎడ్జి కనబడుతుంది.
ఇక చిత్తూరు,
శ్రీకాకుళం ఉత్తరాంధ్రలో ఉన్నాం కాబట్టి
ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళంలో కూడా కొంత ఎడ్జ్ 5 నుంచి 6 స్థానాలు, 1, 2 neck to neck, neck to neck situation ఉంది.
నెక్స్ట్ 50-50.
యాక్చువల్గా 5 సంవత్సరాల పరిపాలన తర్వాత ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది అని చెప్పి అంచనా వేసి ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకతని సొమ్ము చేసుకోవడానికి ఉత్తరాంధ్రకు వస్తే, విశాఖపట్నానికి వస్తే వీళ్ళు అక్కడ సహజ వనరులను కాజేస్తారనే ఎత్తుగడతోటి ప్రచారం చేస్తున్న గోబెల్స్ ప్రచారాన్ని దయచేసి ఓటర్లు అర్థం చేసుకొని అక్కడ జరగబోయే 10 సంవత్సరాల 15 సంవత్సరాల అభివృద్ధిని ఇంకొక 5 ఏళ్లు లేదా 10 ఏళ్లలో తలదన్నే హైదరాబాదుకు, చెన్నైకి, బెంగళూరుకి తలదన్నే రాజధాని విశాఖపట్నంలో రెడీ అవబోతుందని అర్థం చేసుకోవాలి.
ఎస్,
ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళం కూడా ఇలానే కొంత ఎడ్జ్ 5 నుంచి 6 స్థానాలు టీడీపీకి అలియన్స్కి అనుకూలంగా కనపడుతున్నప్పటికీ మీరు ఇది అర్థం చేసుకోవాలి.
ఎస్,
అయితే తక్కువ స్థానాలు ఏమి లేవు ఇక్కడ, 5 నుంచి 4 నుంచి 5 స్థానాలు స్టిల్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్గా ఉన్నాయి.
వైఎస్ఆర్సీపీ పార్టీకి.
కొన్ని కంప్లీట్ స్వీప్ రాబోతుంది. చిత్తూరు డిస్టిక్లో మీకు 14 స్థానాలు ఉంటే 10 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది.
ఎస్,
చిత్తూరు డిస్టిక్ని పూర్తిగా మతలబ్ 70% of the seats is going to capture by YSRCP.
YSRCP
చాలా బలంగా అక్కడ ఉంది. గతంలో ఉన్న ముఖ్యమంత్రి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు chandrababu నాయుడు గారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు
అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు.
రాజంపేట నుంచి ఎంపీ స్థానంలో.
Yes.
అటువంటి స్థానాల్లో క్లియర్గా ఇక్కడ చిత్తూరులో క్లియర్ కట్ ఎడ్జ్ 9 నుంచి, అంటే మీరు ముఖ్యమంత్రులుగా చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం మేము నమ్మట్లేదని ప్రజలు క్లియర్గా కేటగారికల్గా క్లియర్ రిపోర్ట్ ఇవ్వబోతున్నారు, మ్యాండేట్ ఇవ్వబోతున్నారని చెప్పి ఈ చిత్తూరు సర్వేలో మనకు తెలుస్తుందండి.
Next Anantapuram.
అనంతపురంలో కూడా, అనంతపురం వెనుకబడిన జిల్లా, అనంతపురంలో కొంత వెసులుబాటు టీడీపీకి నార్మల్గా గతంలో జరిగిన 2014 ఎలక్షన్స్లో కేవలం 2 సీట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం జరిగింది.
Yes, టీడీపీకి.
కానీ ఇక్కడ క్లియర్గా కనపడుతుంది 6 స్థానాల్లో, 5 నుంచి 6 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాకి కృష్ణా వాటర్ వెళ్ళింది. అక్కడికి చెరువులన్నీ నిండినాయి, రైతులు బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారు.
ఎస్
రైతులు ఎక్కువ భాగం అనంతపూర్లో ఉన్న భూమిని వినియోగించుకున్నారు.
yes
and Anantapur 3 జిల్లాల హెడ్ క్వార్టర్ అయింది. ఇంతకుముందు అనంతపూర్ ఒక్కటే హెడ్ క్వార్టర్, ఇప్పుడు 3 జిల్లాలుగా విడిపోయింది అనంతపూర్.
okay.
Puttaparthi, రకరకాల ప్రాంతాలుగా, హిందూపురం, ఇవన్నీ 3 ప్రాంతాలుగా 3 జిల్లా క్యాపిటల్స్ వచ్చినాయి Anantapur ప్రజలు ఇది క్లియర్గా అర్థం చేసుకోండి.
Yes yes
3 జిల్లా క్యాపిటల్స్ అనంతపూర్ డిస్టిక్లో వచ్చినాయి.
yes,
అయినా కొంత టీడీపీకి ఎడ్జ్ ఉన్నప్పటికీ ఎలక్షన్స్కి వారం రోజుల ముందుంది. ఈ ప్రిడిక్షన్ ఎంతవరకు రెడీ అవుతుందో, ఎంతవరకు నమ్మశక్యంగా ఉందో భవిష్యత్ మనకి తెలుపుతుంది. స్టిల్ ఇక్కడ టీడీపీకి కొంత ఎడ్జ్ ఉన్నమాట వాస్తవం అని పార్థదాస్ సర్వే చెప్తుంది.
వాస్తవమే.
కానీ 6 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఉన్నాయంటే క్లియర్గా స్టేట్లో ఈ చెప్పిన 4-5 డిస్ట్రిక్ట్లు టీడీపీకి ఎడ్జ్ ఉండే డిస్ట్రిక్ట్లు, మిగతా స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి ఎడ్జ్ ఉండదు.
ఎస్,
ఈ 4-5 డిస్ట్రిక్ట్లని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నామంటే ఈ జిల్లాలని వాళ్ళు సమగ్రంగా తప్పుడు ప్రచారాలని, ఇప్పుడు విశాఖపట్నం కేంద్రంగా జరుగుతున్న తప్పుడు ప్రచారం కానివ్వండి, లేకపోతే అనంతపూర్ జిల్లాలో జరిగిన తప్పుడు ప్రచారాలు కానివ్వండి, వీటన్నిటి మీద సమగ్రంగా మా ప్రేక్షకులకు మంచి ఇన్ఫర్మేషన్ని అందించాలనే మా అభిప్రాయం.
Next YSR Kadapa district.
తర్వాత YSR Kadapa clean sweep, absolutely.
Yes,
ఇది క్లియర్గా మ్యాండేట్ ఇవ్వబోతున్నారు. 10కి 10 స్థానాలు, ఇక పొద్దుటూరు గిద్దుటూరు ఏం లేదు, క్లియర్గా 10కి 10 స్థానాలు పొద్దుటూరు, బద్వేలు, ఇదేదో కొన్ని స్థానాలు చెప్తున్నారు మైదుకూరు అని.
10 10.
అలా ఎట్టి పరిస్థితుల్లో 10కి 10 స్థానాలు సమగ్రంగా కంప్లీట్ సర్వేని ఈ పార్థాదాస్ కూడా ఇచ్చున్నారు.
Yes,
పార్థాదాస్ గారి గురించి మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణలో ఆయన సర్వే పూర్తి అంచనాలు నిజమైన ఆయనే చెప్తున్నారు. వైఎస్ఆర్ కడపలో క్లీన్ స్వీప్ కనబడుతుంది ఇక్కడ.
sweep clean sweep చేస్తుందని
ఇక
ప్రకాశం జిల్లా.
ప్రకాశం డిస్టిక్లో క్లియర్ ఎడ్జ్.
ఓవరాల్ 12 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 6 నుంచి 7 వరకు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా, 5 నుంచి 6 వరకు కూడా TDP alliance, TJP, BJP and Janasena పార్టీకి రావచ్చని చెప్పి పార్థదాస్ సర్వే చెప్తుంది. అలాగే కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 12 స్థానాల మటుకు వైఎస్ఆర్సీపీకే ఆధిక్యం చూపిస్తుంది. ఓన్లీ 2 సీట్లు మటుకు, అంటే ఇక్కడ ఎక్కడా కదా క్లీన్ కట్ ఇవ్వండి. ఇక్కడ కర్నూలు జిల్లాలో 14కి 12 సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తున్నట్టు, 2 సీట్లు మాత్రమే టీడీపీకి వస్తున్నట్టు క్లియర్గా చెప్తున్నారు పార్థదాస్ ఇక్కడ.
ఇది మీకు కర్నూలు మూడో రాజధాని, మనకి న్యాయ రాజధానిగా ప్రజలు క్లియర్ మ్యాండేట్ ఇవ్వబోతున్నారు.
ఓకే, అవును, ఎస్
న్యాయ రాజధానిగా వాళ్ళు ఎప్పుడూ ఊహించని విషయాన్ని, ప్రజలు ఊహించని విషయాన్ని 53 కాలంలో 55 వరకు రాజధానిగా ఉన్న కర్నూలు ప్రాంతాన్ని కర్నూలు 56లో స్టేటు డివైడ్ చేసి హైదరాబాద్ రాష్ట్రాన్ని కలుపుకున్నప్పుడు వాళ్ళు హైదరాబాద్ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని తరలి వెళ్ళిపోయింది.
ఎస్
దానికి కాంపన్సేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా కర్నూలుని ఆయన రాజధానిగా గుర్తించారు. దానికి వాళ్ళు ఇచ్చిన క్లియర్ ఇవ్వబోతున్న క్లియర్ మ్యాండేట్ 12 స్థానాలు వైఎస్ఆర్ కడప తర్వాత ఎక్కువ స్థానాల్లో దాదాపు 90% స్థానాలని క్లియర్గా ఇక్కడ కర్నూలు ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఇవ్వబోతున్నారు అనేది ప్రస్ఫుటమవుతుంది.
ఎగ్జాక్ట్లీ వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఎస్,
అండ్ ప్రకాశం కూడా, ప్రకాశంలో మీరు మధ్య ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది ప్రకాశం, మధ్య ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న ప్రకాశం ప్రజలు కూడా చాలా కేటగారికల్గా ఈ సర్వేని ప్రకాశంలో చాలా వచ్చేస్తాయి, నెల్లూరులో ఫుల్గా వచ్చేస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఇది 60-40 పార్థాదాస్ సర్వే ప్రకారం, మా అంచనా ప్రకారం ఇంకా కొంచెం ఎక్కువే ఉండొచ్చు.
లేదు, ఎస్.
ఖచ్చితంగా దీన్ని మనం పరిగణలోకి తీసుకొని చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను.
నెక్స్ట్ నెల్లూరు
అండ్ నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. 10 స్థానాలకి వాళ్ళు 8 స్థానాలకు కైవసం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. But there is no doubt నెల్లూరులో 6 నుంచి 7 స్థానాలు, 6 నుంచి 7 స్థానాల్లో క్లియర్గా వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతుంది.
నుంచి 7 వరకు వైఎస్ఆర్సీపీకి.
It is clear.
Yes,
And కృష్ణాలో కృష్ణా ప్రజలు, కృష్ణా డిస్టిక్ ప్రజలు, నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, కృష్ణా డిస్టిక్ ప్రజలు పోలరైజేషన్ ఏ విధంగా ఉంటుందో విజయవాడకు సంబంధించిన ఒక సర్వే రిపోర్ట్ని నేను మీ ముందు ఉంచాను, అది చూడండి. కృష్ణాలో వాళ్ళు పరిధి గీసుకొని మరి పరిధి గీసుకొని మరి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ల్యాండ్ని క్యాప్చూర్ చేయబోతున్నారో గత వీడియోల్లో చెప్పాం. ఈసారి అర్థం చేసుకున్న ప్రజలు కృష్ణా డిస్టిక్లో చాలా క్లియర్గా 11 నుంచి 12 స్థానాలు 16కి చాలా క్లియర్ మ్యాండేట్ ఇవ్వబోతున్నారు. It's like Kurnool, it's something like Nellore, it's something like YSR and కొన్ని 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 ప్రాంతాలని ప్రత్యేకించి చూసినట్లయితే ప్రజల ఎదుగుదలకి కారణమైన ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది చదువుకున్న ఓటర్లు ఉన్న ప్రాంతం కృష్ణా డిస్టిక్.
Chittoor. Yes yes
వాళ్ళ ఒక క్లియర్ మ్యాండేట్ ఇవ్వబోతున్నారు. కృష్ణా డిస్టిక్లో 11 నుంచి 12 స్థానాలు.
స్థానాలు వైఎస్ఆర్సీపీకి
అందరూ చెప్తున్నది ఏంటంటే కృష్ణా డిస్టిక్లో చాలా తక్కువ స్థానాలని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. రాజధాని ఇక్కడ నుంచి తరలి వెళ్ళిపోయింది. రాజధాని ఇక్కడ నుంచి తరలి వెళ్ళలేదు.
తరలి
శాసన నిర్మాణ రాజధాని స్టిల్ it is there. ఒక్క మాట చెప్పారంటే మాటకు కట్టుబడే వ్యక్తిత్వం ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ కుటుంబం.
జగన్మోహన్ రెడ్డి గారు.
శాసన నిర్మాణ రాజధాని, శాసన నిర్మాణం ఎక్కడి నుంచే జరుగుతుందని చెప్తున్నారు. ప్రజలు క్లియర్గా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఎస్,
ఇదిలో కృష్ణ 11 నుంచి 12 స్థానాలు గెలుచుకోబోతుంది. 4 నుంచి 5 స్థానాల్లో మాత్రమే
టీడీపీ పార్టీ వచ్చే ఛాన్సులు ఉన్నాయి.
గెలవబోతుంది.
అలాగే గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉండగా అందులో కొంచెం టీడీపీకి ఫేవర్గా ఉన్నట్టు తెలుస్తుంది ఇక్కడ మనకు పార్థదాస్ సర్వే ప్రకారం. 10 స్థానాలు మటుకు టీడీపీ పార్టీకి, అలాగే టీడీపీ పార్టీ అంటే టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్ పార్టీకి 10 స్థానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీకి 7 స్థానాలు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ పార్థదాస్ గారి సర్వేలో.
కానీ మీరు అర్థం చేసుకున్నట్లయితే గుంటూరు డిస్టిక్లో క్యాపిటల్ని గుంటూరు డిస్టిక్లో అనౌన్స్ చేశారు.
ఎస్
గుంటూరు డిస్టిక్లో అనౌన్స్ చేసిన దాన్ని ప్రజలు కొంచెం సమగ్రంగా అర్థం చేసుకోలేదేమో అని చెప్పి అనిపిస్తుంది. గుంటూరు డిస్టిక్ని వాళ్ళు చూపించి గుంటూరు డిస్టిక్లో ఉన్న తూర్పు భాగాన్ని లేదా ఉత్తర భాగాన్ని క్యాపిటల్గా అనౌన్స్ చేసి పెట్టడం జరిగింది. అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి గుంటూరు డిస్టిక్లో కనపడినప్పటికీ గుంటూరు డిస్టిక్లో ఇంతవరకు 17లో 50-50 అని చెప్పి నమ్ముతున్నాం. బట్ పార్థదాస్ గారు ఇచ్చిన సర్వే 7-10ని will taking it.
yes
Okay. And West Godavari,
west గోదావరికి వచ్చేటికి 15 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉండగా అందులో 5 నుంచి 6 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి, 9 నుంచి 10 9 వరకు టీడీపీ అలయన్స్కి పార్థదాస్ గారి సర్వే చెప్తుంది. దీని గురించి ఏమంటారు శ్యామ్ గారు?
వెస్ట్ గోదావరిలో గతంతో పోలిస్తే 2014తో పోలిస్తే 2014లో ప్రజలకు గుర్తుండాలి, 2014లో క్లియర్గా 0 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఇక్కడ ఎన్ని స్థానాలు కనబడుతున్నాయండి వెస్ట్ గోదావరిలో? 5 నుంచి 6 స్థానాలు.
5 నుంచి 6 స్థానాలు.
This shows YSRCP is going to win the race, win this, taking the battle.
Okay Okay
5 నుంచి 6 స్థానాలు వెస్ట్ గోదావరిలో. ఇక్కడ 9-10 స్థానాలు వెస్ట్ గోదావరిలో కనపడవచ్చు టీడీపీకి.
టీడీపీకి
కానీ వెస్ట్ గోదావరిని బేస్ చేసుకొని లేదా ఈస్ట్ గోదావరిని బేస్ చేసుకొని, ఈస్ట్ గోదావరిలో మేము కేవలం 15 స్థానాలని అంచనా వేసుకొని గనక 34లో 15 స్థానాలకి వర్స్ట్ కేసులో పార్థాదాస్ గారు ఇచ్చిన సర్వే ప్రకారం 6 + 7 13 స్థానాలు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కనబడుతున్నాయి.
ఈస్ట్ గోదావరిని బేస్ చేసుకుని 34కి అవుట్ ఆఫ్ ఈస్ట్ వెస్ట్ కలిపి 34. 7 13 స్థానాలు.
కానీ గతంలో వెస్ట్ గోదావరిలో క్లీన్ స్వీప్ 2014లో 0 స్థానాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది కాబట్టి అధికారాన్ని కోల్పోయింది.
ఎస్,
బట్ ఇప్పుడు వెస్ట్ గోదావరి డిస్టిక్లో పార్థాదాస్ గారు ఇచ్చిన సర్వే ప్రకారం 5 నుంచి 6 స్థానాలు వైఎస్ఆర్సీపీకి కనబడుతుంది.
వైఎస్ఆర్సీపీకి
టీడీపీకి ఎడ్జున్నప్పటికీ అధికారం వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకుని ఉంటుందని చెప్పి క్లియర్గా ఈ సర్వే తెలుపుతుంది. అలానే ఈస్ట్ గోదావరి కూడా మీకు నో డౌట్ ఈస్ట్ గోదావరిలో ఈ సీట్స్ వచ్చినా సరే, 19కి 7 స్థానాలు వచ్చినా సరే క్లియర్గా మీకు ఓవరాల్గా చూసినట్లయితే
13 స్థానాలు. ఈస్ట్ వెస్ట్లో ఓవరాల్గా మనకి 34 సీట్లకు కావాలి, 13 సీట్ల వరకు వస్తాయని చెప్పి పార్థదాస్ సర్వే చెప్తుంది. 13 సీట్లు ఈ వైఎస్ఆర్సీపీకి రావడం అనేది ఖచ్చితంగా ఒక
వచ్చినప్పటికీ 13 సీట్లు వచ్చినప్పటికీ ఇక క్లియర్గా 93 నుంచి 103 స్థానాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది.
వచ్చినప్పటికీ YSRCP party. Yes
ఇది మా అంచనా కాదు, ఇది స్టడీ రిపోర్ట్స్ కాదు, ఎవరెవరో చెప్తున్న స్టడీ రిపోర్ట్స్ అంతకన్నా కాదు.
yes
తెలంగాణలో ఎవరైతే ప్రిడిక్ట్ చేశారో, తెలంగాణలో ఎవరైతే అంచనా వేసి చెప్పారో, తెలంగాణలో ఇన్ని సీట్స్ ఖచ్చితంగా వస్తాయని ఎవరైతే అంచనా వేసి చెప్పారో పార్థాదాస్ గారు ఇచ్చిన సర్వే ఇది.
yes
Is from IIM Bengaluru. ఇచ్చిన క్లియర్ సర్వే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అధికారం YSRCP కైవసం చేసుకోబోతుంది 103 స్థానాలతో అని చెప్పి క్లియర్గా ఇచ్చిన సర్వేని మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేశాం.
YSRCP
ఇక చివరిగా 93 నుంచి 103 స్థానాలు చెప్పిన పార్థాదాస్ సర్వే అసలు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్స్కి ఎన్ని స్థానాలు గెలిస్తే పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విషయాన్ని మా ప్రేక్షకులు అందించే ప్రయత్నం చేస్తాం.
మ్యాజిక్ ఫిగర్కి వచ్చేసరికి ఎస్
మ్యాజిక్ ఫిగర్ 103 స్థానాలు కైవసం చేసుకోబోతుందని చెప్తుంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో సమగ్రంగా 87 స్థానాలని కైవసం చేసుకున్న పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఇక 103 స్థానాల్ని కైవసం చేసుకోబోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్థాదాస్ గారి సర్వే ప్రకారం clear cut, no doubt 100% YSRCP విజయం సాధించబోతుంది అని చెప్పి క్లియర్ కట్గా ఈ సర్వే తెలుపుతుంది.
yes YSRCP party.
Thank you.